ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, దీపపు వెలుగులా నీ జీవితం అనేది వెలగబోతుందమ్మా. నీ Sai మాటలను కొట్టిపారేయకుండా పూర్తిగా జాగ్రత్తగా విను. నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది, వినుబిడ్డా అని బాబాగారు ఈరోజు మన కోసం చాలా చక్కని సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకు సంతోషాన్ని తీసుకొని రావడానికి, ఒక శుభవార్తను వినిపించడానికి నీ బాబా నీకోసం వచ్చాడన్న విషయం గుర్తుపెట్టుకోమ్మా. నువ్వు వద్దని వెళ్ళిన వారు నిన్ను వెతుక్కుంటూ తిరిగి రావాలమ్మా. ఇవన్నీ అతి త్వరలోనే జరగబోతున్నాయి. చెప్పాలంటే బిడ్డ, నువ్వు ఎన్నో బాధలను అనుభవించావు కదా. ఊహించని విధంగా హఠాత్తుగా ఒక శుభవార్త నీకోసం నేను తెస్తున్నాను. వెంటనే ఆ శుభవార్తని అందుకో. ఆ సందేశాన్ని ముందుగా నీకు చెప్పడానికి నేను ఎంతో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. వినుబిడ్డ, ఎన్నోసార్లు నిన్ను కిందకి లాగేయాలని చూశారు కదా, నిన్ను దెబ్బ కొట్టాలని కూడా చూశారు. కానీ అవేమీ కూడా జరగలేదు. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్యఫలం వలనే అవి జరగలేదమ్మా. నువ్వు చేసిన దాన ధర్మాల వల్ల వాళ్ళ ఆటలు ఏవీ సాగలేదు. నీ మంచి పనులే నిన్ను ఆపద నుంచి కాపాడాయి. నువ్వు చేసే మంచే నీకు శ్రీరామ రక్షగా నిలిచింది బిడ్డా. నేను నీతో ఉన్నాను అని తెలిసి కూడా నీ చుట్టూ ఉన్నవారు నీకు చెడు తలపెట్టాలని చూస్తున్నారు. అది వాళ్ళ వల్ల ఎప్పుడూ కూడా కుదరదు. అది వాళ్ళకి సాధ్యం కాని పని. ఎందుకంటే ఏది చేయాలో నా ముందు నన్ను దా దాటి నీ దగ్గరికి రావాలి. అది ఎవ్వరి వల్ల కాదు బిడ్డా. చూడమ్మా, నీ Sai నీకు రక్షగా ఎప్పుడూ తోడుగా ఉండి నీ వెంటే ఒక కవచంలా ఉండి నిన్ను తప్పకుండా కాపాడుతాను. ఎవరైనా నిన్ను తాకాలంటే తాకనిస్తానా చెప్పు? అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, ఎవరు నీకు చెడు చేయాలని చూస్తున్నారో అని ఆలోచిస్తున్నావా? వాళ్ళు నీతోనే ఉంటారు బిడ్డా. తప్పకుండా వాళ్ళు నీ చుట్టూనే ఉంటారు. చాలా మంచిగా నటిస్తూ ఉన్నారు బిడ్డ. ఒకవేళ ఆ వ్యక్తిని అని తెలిసిన రోజు నువ్వు ఆశ్చర్యపోతావు. ఏంటి ఇతనా ఇతనా నాకు చెడు చేయాలి అనుకుంటుంది, వీరి వల్లేనా వీళ్ళనా నేను నమ్మింది అని నువ్వు ఆశ్చర్యానికి గురవుతావు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో నీకు తెలియడం లేదు కదా.
అందుకే అందరితో జాగ్రత్తగా ఉండు. నీ విషయాలు అందరితో పంచుకోవద్దమ్మా. మనసులోనే పదిలంగా దాచుకో. ఒకవేళ చెప్పాలి అంటే నీ తండ్రి అయినా నాతో ప్రతి విషయం చెప్పుకో. నేను నీకు తోడు ఉన్నాను కదా, నీకు సరైన మార్గం చూపుతాను. చూడు తల్లి, నీ చుట్టూ ఉన్నవారిలో తప్పులు ఎంచమని నీ బాబా చెప్పడం లేదు. అలా ఎప్పుడూ చెప్పరు కూడా. నీ చుట్టూ ఉన్నవారితో జాగ్రత్తగా ఉండమని మాత్రమే నేను చెప్తున్నానమ్మా. ఎందుకంటే ఎవరు నీ చుట్టూ ఉన్న వారిలో మంచివారో ఎవరు చెడ్డవారో ఎవరో నీకు తెలియదు కదా. మంచివారితో పాటు మంచిగా ముసుగు వేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఎవరినీ కూడా అనుమానించవు, అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటావు. వారిలో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో నువ్వు తెలుసుకోలేకపోతున్నావమ్మా. కాబట్టి ధైర్యంగా ఉండు, నీ Sai మీద నమ్మకంతో ఉండు. నిన్ను నువ్వు మార్చుకోవడానికి కాస్త ప్రయత్నించు బిడ్డా. అప్పుడు నిన్ను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. చూడమ్మా, నేను అనుమతిస్తేనే నువ్వు షిరిడీ రాగలవు కదా, నన్ను దర్శించుకోగలవు. ఇక అలా నువ్వు ఎప్పుడైతే నా షిరిడీ మట్టిని తాకుతావో వెంటనే నీ పాప దోషాలు, సర్వరోగ కష్టాలు ఇవన్నీ నశించిపోయేలా చేస్తాను. తప్పకుండా నువ్వు కోరింది నీకు దక్కేలా చేస్తాను. నువ్వు సంతోషంగా ఉంటావు బిడ్డా. నువ్వు నన్ను అడగకపోయినా సరే నీకు కావాల్సింది నీ తలుపు తట్టి మరీ నీకు అందిస్తాను. పరధ్యానంగా ఉండకు, ఆనందంగా స్వీకరించమ్మా. తప్పకుండా నీకు కావాల్సింది నీకు అందుతుంది. ఆనందంగా ఉండేది అలవాటు చేసుకో. ఎప్పుడూ కూడా బాధపడకు, దుఃఖించకు. నీ సాయిపై నమ్మకముంచు చాలు. నాకు ఏం జరిగినా సరే నా Sai ఉన్నారు, చూసుకుంటారు అని దృఢంగా ఉండు. నీ కష్టాలన్నీ నాకు అప్పగించు, నేను చూసుకుంటాను కదా. నీ బాధ్యతలన్నీ నా పాదాల దగ్గర పెట్టు బిడ్డా, అన్నిటినీ నేను సరిచేస్తాను. నీ జీవితానికి ఒక అద్భుతమైన జీవితంగా మార్చి నీ చేతిలో పెడతాను. ఇక నీ చుట్టూ ఉన్న కష్టమంతా నేను తొలగిస్తాను కదా. ఇది నీ Sai ఆజ్ఞమ్మా, Sai వాక్కు జరిగే తీరుతుంది. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, నమ్మకంతో ఉండు. ఇక నీ భయం అంతా కూడా పూర్తిగా వదిలేసే. నీ దిగులు అవన్నీ కూడా విడిచిపెట్టి ప్రశాంతంగా ఉండడం మొదలుపెట్టు. ఈ విషయం నువ్వు అలవాటు చేసుకో. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం చెప్పు అని బాబాగారు ఎప్పుడూ కూడా మన జీవితంలో మనం ఏదైతే ధైర్యాన్ని కోల్పోతూ ఉంటామో, అలానే మోసపోయామో అంటే దానికి కారణం మనం అతిగా నమ్మడం. నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేయగలరు కదండి. ఎందుకంటే మనం నమ్మని వాళ్ళకి మనకు మోసం చేసే ఛాన్స్ అనేది అస్సలు ఉండదన్నమాట. కాబట్టి అందుకే బాబాగారు కూడా చెప్తున్నారు, ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తున్నావు బిడ్డ. ఎవరైతే ఇలా ఉంటారో, ఎవరైతే ప్రతి ఒక్కరిని నమ్మి వారు చెప్పిన మాటలు వింటారో అలాంటి బిడ్డల కోసమే ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని తీసుకువచ్చారు. అలా అమాయకంగా ఉన్న వారందరినీ ఉద్దేశించే బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండు, ఎవరిని నమ్మకు అంటూ ఎప్పుడు కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు. అంటే దాని అర్థం అందరిలో తప్పులు ఎంచమని మాత్రం అస్సలు కాదండి. దాని అర్థం ఏంటి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండమని అర్థం. ఎందుకంటే మీరు మోసపోయిన తర్వాత మోసం చేసిన వాళ్ళు ఎవరా అని చూస్తే అందులో ఒక వ్యక్తి మీకు కనిపిస్తారు. అతన్ని చూసి మీరు మళ్ళీ దిగ్భ్రాంతికి గురవుతారు. ఇతనా నన్ను మోసం చేసింది, ఇతనా నేను ఇంతగా నమ్మింది అని ఆశ్చర్యపోతారు కూడా. ఎందుకంటే మీరు అంతగా ఆ వ్యక్తిని నమ్ముకో ఉంటారు. ఆ వ్యక్తి మీకు మంచి చేస్తారని, చెడు చేస్తారని కలలో కూడా ఊహించి ఉండరు. ఒకవేళ మీకు తెలిసినా మీరు ఆ సమయం నుంచి బయటికి రావడానికి చాలా సమయం పడుతుంది. అలాంటి వ్యక్తి ద్వారా మోసపోతారని అందరికీ బాబాగారు ఈ సందేశాన్ని తీసుకొచ్చారన్నమాట. అంతేకాని మీ చుట్టూ ఉన్న వాళ్ళ తప్పులు వెతికి మరీ చూపించమని ఈ సందేశం యొక్క ఉద్దేశం అయితే అస్సలు కాదండి. శ్రేయోభిలాషుల్ని, బంధువుల్ని దూరం చేసుకోమని చెప్తూ ఉన్నారు, కానీ కొంచెం ఆలోచించాలి కదా. ఎవరైతే ఎప్పుడైనా సరే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతారో వారికి ఆ భగవంతుడు తప్పకుండా శిక్షను విధిస్తాడు. ఇక ఇలాంటి అమాయకత్వాన్ని మీరు కలిగి ఉంటారు. ఇలా మిమ్మల్ని ఉద్దేశించే బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, అందరినీ చూసి మోసపోతున్నావు, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. ఎప్పుడూ కూడా గుడ్డిగా ఎవ్వరిని నమ్మకు. కష్టాలు నష్టాలు అనేటివి అందరికీ సర్వసాధారణమే బిడ్డ. మంచి చేసేవాళ్ళు మంచివారు కాదు, చెడు చేసేవాళ్ళు చెడ్డవాళ్ళు కూడా కాదమ్మా. అసలు నువ్వు ఒకరిని నమ్మాలంటేనే భయపడే కాలం ఇది. అలాంటి కాలంలో నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి ఎవరు నీవారో ఎవరు పరాయివారో తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. నిదానంగా ఆలోచించి తెలుసుకో. అంతేకాని గుడ్డిగా నమ్మేసి మోసపోవద్దు బిడ్డ. అందరినీ దూరం పెట్టడం అసలు సరైన పని కాదు. నీకు ఏ సమస్య వచ్చినా నీ Sai తండ్రికి చెప్పుకో, అన్నీ నేను చూసుకుంటాను. నీ కష్టాలను కూడా నాతో పంచుకోమ్మా, నీకు సరైన దారి చూపుతాను. అంతేకాని నీలో ఉన్న లోటుపాట్లను పక్క వాళ్ళందరికీ చెప్తే నువ్వే కదా తక్కువైపోతావు. నిన్ను తప్పు బా తప్పుదారి పట్టించే వాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త. ఇప్పుడు ఉన్న ఈ సమాజంలో మంచి కంటే చెడే ఎక్కువగా ఉంది బిడ్డ.
మంచిగా నడుచుకునే వాళ్ళు చేతకాని వాళ్ళలా మిగిలిపోతున్నారు. ఎవరైతే బయటపడి అరుస్తూ ఉన్నారో, కొట్లాటకు వెళ్తూ ఉన్నారో వాళ్ళు హీరోలుగా ఎప్పుడూ కూడా మిగిలిపోతున్నారు. దాన్ని చూసి మాత్రం నువ్వు తప్పుడు మార్గంలో వెళ్ళకు. ఎందుకంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళు చేసిన పాపాలకి, చేసిన కర్మలకి ఖచ్చితంగా ఫలితం అనుభవిస్తారు. తర్వాత వాళ్ళు ఏమీ చేయలేక, ఎప్పుడూ కూడా ఏది తెలుసుకోలేక పక్కవారి మీద డిపెండ్ అయ్యి ఇలా ఎవరో ఒకరి సాయం అనేది కోరాలని వెతుకుతూ ఉంటారు. బిడ్డ, ఎవరూ కూడా సహాయం అనేది వాళ్ళకి చేయలేంత స్థితి వస్తుంది. వాళ్ళకి ఎవరూ కూడా సాయం చేయరు. చివరికి ఆ భగవంతుడే చూసుకోవాలి. అందుకే ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ చూసి తప్పుడు మార్గంలో అస్సలు వెళ్ళకమ్మా. చేతగాని వాళ్ళు అనుకుంటూ ఉన్నారని ఎప్పుడూ కూడా అనుకోకు, అసలు అనుకోనివ్వకు. ఎందుకంటే మంచితనం ఎప్పుడో చేతగానితనంగానే ఉంటుంది. కానీ అదే నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఈ విషయం నువ్వు తెలుసుకున్న రోజు నీ వెనుక ఎంతోమంది ఉంటారు. వాళ్ళు ఇలా బ్రతుకుతున్నారని బాధపడరు బిడ్డా. నీలా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. నువ్వు ఎవ్వరికి కూడా ద్రోహం చేయకమ్మా. నీ కాళ్ల మీద నువ్వు నిలబడి చాలు. నీ జీవితం ఇంకా ఇంకా గొప్పగా ఉంటుంది. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, ఈ ప్రపంచంలో ఎవ్వరూ నీకు తోడుగా ఉంటారు, తోడుగా ఉండరు బిడ్డా. ఏ భక్తులైతే అసమర్థులు కాదో ప్రతి ఒక్కరూ కూడా సమర్థులే. అందరూ కూడా నా బిడ్డలందరూ కష్టపడి జీవితంలో సంతోషంగా ఉండాలని నేను ఎంతోమంది నా బిడ్డలందరికీ కూడా మంచి జీవితాన్ని, దీపపు వెలుగులా వాళ్ళ జీవితాన్ని మంచిగా వెలిగించాలి అని నేను ఎంతో ఆశపడుతున్నాను. కానీ కొందరు మాత్రం నా దారిలో నడుచుకుంటూ నేను చెప్పినట్లు వింటూనే ఉన్నారు. మరికొంతమంది నా బిడ్డలు మాత్రం ఎవరో ఏదో చెప్పారు అని వాళ్ళు అలా అన్నారు బాబా, వీళ్ళు ఇలా ఉన్నారు బాబా అని చెప్పి వాళ్ళ దారిలో నడుచుకుంటూ వాళ్ళ మాటలే వింటూ మోసపోతున్నారు. ఇది ఏమైనా న్యాయమా బిడ్డ? నీ జీవితం మంచిగా దీపపు వెలుగులా ఉండాలి అంటే, మెరిసిపోవాలి అంటే నీ బాబా చెప్పినట్లు ఉండు తల్లి. ఎవరి మాటలో విని నువ్వు అస్సలు మోసపోవద్దు. వాళ్ళ మాటలు అస్సలు వినకు బిడ్డ. అలా విన్నావా చివరికి నువ్వే కష్టాలు పాలు అవుతావు. నీ జీవితమే నాశనం అవుతుందమ్మా. ఏంటి బాబా, చెడు చేసేవాళ్లే సంతోషంగా ఉన్నారే, నా జీవితం ఏంటి ఇలా ఉంది అని భ్రమపడుతున్నావు కదా. దిగులు పడకు బిడ్డా. చెడు ఈరోజు నెగ్గవచ్చు, కానీ ఏదో ఒకరోజు మంచికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందేనమ్మా. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది. ఇక ఆ రోజున మంచి వాళ్ళకి మంచి చెడు వాళ్ళకి చెప్పే గుణపాఠం చూసి నువ్వే ఆశ్చర్యపోతావమ్మా. కాలం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ రోజు ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో ఖచ్చితంగా అది ఇచ్చే వెళ్తుంది. కాస్త ఓపికతో ఉండు. ఎవరైతే నీకు చెడుని తలపెట్టారో వాళ్ళందరికీ కూడా కష్టాలని ఇచ్చే వెళ్తుంది. ఎప్పుడు కాలం మాత్రం ఎవరిని వదిలిపెట్టదు బిడ్డ. కాలం దృష్టిలో అందరూ సమానమే. గొప్పవాళ్ళు, పేదవాళ్ళు, డబ్బున్న వాళ్ళు రాజులు అని ఏ భేదము లేదమ్మా, అందరూ సమానమే. భూమాత ఎలా అయితే అందరికి అందరినీ సమానంగా తనలోకి తీసుకుంటుందో అలానే ఈ కాలం కూడా అందరినీ సమానంగానే చూసుకుంటుంది. ఎవరికి ఏది ఇవ్వాలో అన్నీ కూడా సమంగానే ఇస్తుంది. ఇక నువ్వు ధైర్యంగా ఉండు. నీ ధైర్యాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు బిడ్డా. నీ Sai తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. సంతోషంగా ఉండు. కష్టాలు వచ్చాయని బాధపడకు బిడ్డా. కష్టాలు అనేటివి అందరికీ వస్తూ ఉంటాయి. అంత మాత్రాన నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఎలా తల్లి? ముందుకు ఎలా వెళ్ళగలవు? జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళగలవు చెప్పు? కాబట్టి కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ఇక అర్థమైంది కదా బిడ్డ, సంతోషంగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.